Welcome to Plus T V. Pushpa two Pushpa two trailer launch ఇప్పటికే కొత్త రికార్డులను సృష్టిస్తుంది. మరి pushpa 2 గురించి allu arjun ఫ్యాన్స్ తో పాటు అందరు అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రిలీజ్ కూడా చాలా దగ్గరలో ఉంది, డిసెంబర్ ఫిఫ్త్. మరి pushpa 2 గురించి మరిన్ని విషయాలు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు director and producer and movie analyst Chittibabu గారు. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
సార్, ఎలా ఉన్నారు?
Always all right.
Pushpa two trailer చూసారా?
చూశాను, బ్రహ్మాండంగా ఉందమ్మా.
ఎలా అనిపించింది మీకు?
దాంట్లో యాక్షన్ పార్ట్ కానీ, మేకింగ్ ఆ కాలిఫోర్నియా కానీ, పెట్టే దాంట్లో రెండు మూడు డైలాగులు కానీ, నేను పాన్ ఇండియా కాదు నేషనల్ ఇంటర్నేషనల్ అంత కానీ ఆ డైలాగులు ఆ ఫోర్స్ బాగుంది, చాలా ఇంపాక్ట్ ఉంది.
నేషనల్ అనుకున్నారా? ఇంటర్నేషనల్. ఓకే,
ఫస్ట్ అంటే ట్రైలర్ చూడగానే ఒక ఇంప్రెషన్ వస్తుంది.
మనకు ఒక ఇంప్రెషన్ వస్తుంది ఏంటనేది, మంచి ఇంప్రెషన్ వస్తుంది.
ఆ ఇంప్రెషన్ మంచి ఇంపాక్ట్ కనపడింది. అంటే well made movie, well effective movie movie అనేది కనపడుతుంది.
పుష్ప వన్ ట్రైలర్ తో కంపేర్ చేస్తే ఇది ఇంకా ఎక్కువ అనిపిస్తుందా లేదంటే ఈక్వల్ అనిపిస్తుందా?
ఎక్కువ బాగా దానికన్నా అంటే ఒకటి ఏంటంటే అమ్మా, ఆ ఆ దాని ట్రైలర్ చూసినప్పుడు, పుష్ప వన్ చూసినప్పుడు ఎక్స్పెక్టేషన్ లేదు, ఏ లేదు.
ఏం ఎక్స్పెక్టేషన్స్ లేవు.
మామూలు వన్ ఆఫ్ the cinema తీసిన సినిమా.
అవును,
సో అది ఎక్స్పెక్టేషన్ లేకుండా ఉన్నప్పుడు ఏమాత్రం బాగున్నా ఆహా అనిపిస్తుంది.
ఎక్స్పెక్టేషన్స్ అవునవును, ఇది హై ఎక్స్పెక్టేషన్స్ తో రిలీజ్ అవుతున్న మూవీ.
ఇది ఎక్స్పెక్టేషన్ ఎక్స్పెక్టేషన్ రిలీజ్ అవబోతుంది. ఈ ఎక్స్పెక్టేషన్లో ఉన్నప్పుడు ఎంత బాగున్నా కూడా మనకు ఎప్పుడు
ఏ కొంచెం ఒక చిన్న పాయింట్ ఉన్నా అందరూ చూస్తారు, దాన్ని భూతద్దంలో చూస్తుంటారు.
అది నాకు దీంట్లో హైలైట్ ఎక్కడ కనిపించింది అంటే, అంత ఎక్స్పెక్టేషన్ తోటి చూసిన ట్రైలరు ఎక్స్పెక్టేషన్కి మించే ఉంది. ఎక్కడ అంత ఎక్స్పెక్ట్ నార్మల్గా మంచి ఎక్స్పెక్టేషన్లు ఉన్నప్పుడు ఎంత బాగున్నా కూడా ఎక్కడ అవుతాడో మనకు అనిపిస్తుంది.
సో మన ఎక్స్పెక్టేషన్స్ కి అయితే రీచ్ అయింది అంటారు.
జనరల్ అది రీచ్ అయ్యింది, బాగా బ్రహ్మాండంగా ఉంది. పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ కనపడుతుంది. మళ్ళీ ఆ పుష్పలో చేసిన స్పెషల్ పర్ఫార్మెన్స్ దానికే వచ్చింది నేషనల్ అవార్డు. సో ఆ పర్ఫార్మెన్స్కి ఏమాత్రం చిన్న ఇది రాకుండా బాగా కష్టపడ్డట్టు కనపడుతుంది. డైరెక్టర్ యొక్క ఇది కనపడుతుంది ఈ ఈ ట్రైలర్లో. Not only artist, not only Arjun Arjun director యొక్క క్యాపబిలిటీ, డైరెక్టర్ యొక్క మేకింగ్ స్టైలు, మేకింగ్ ఇది బాగా కనబడుతుంది.
Hard work.
So definitely it will magnum opus.
K G F two, Baahubali two ఇలా చూసుకుంటే మనకి పార్ట్ టూ చాలా బిగ్ హిట్స్ అయ్యాయి. సో pushpa 2 కూడా అంతే హిట్ అవుతుందంటారా?
పెద్ద హిట్ అవుతాం డెఫినెట్గా డెఫినెట్గా హిట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, సూచనలు ఎక్కువ కనబడతాయి. హిట్ అయ్యే అవకాశాలు గ్యారంటీగా హిట్ అవుతుంది. ఎందుకంటే
మనం పాస్ట్ లో చూసుకుంటే ఆర్య బిగ్ హిట్, కానీ ఆర్య టూ వచ్చేసరికి అందరికి కొంచెం ఆర్య టూ మూవీ చాలా బాగుంటుంది, బట్ అందరూ హై ఎక్స్పెక్టేషన్స్ తో కొంచెం డిసప్పాయింట్ అయింది.
అదే అది బ్రేక్ చేసి అది బ్రేక్ చేస్తుందని. ఎందుకంటే ఒక ఆర్యానే కాదు, మీకు ఏదైనా కూడా ఇంతవరకు ఇండస్ట్రీ పుట్టినా కేఎఫ్ వన్ టూకి చూసుకోండి, ఏది చూసినా కూడా ఎఫ్ త్రీ ఎఫ్ టూ ఆ వన్ తర్వాత రెండుకి ఇంతవరకు The one మించి, ఈవెన్ బాహుబలి వన్ను మించి
బాహుబలి మించి, వన్ మించి ఉంది టూ బాహుబలి.
బాహుబలి దాంతో పోల్చచ్చు. వన్ వన్ తోటి ఈక్వల్ గా వన్ను మించి ఉన్న పరిస్థితిలో ఇది కనపడుతుంది. ఆ రికార్డ్ బ్రేక్ చేస్తుంది. అంటే వన్ తర్వాత టూ అంత ఎప్పుడు ఉండదు అనేది అది ఒక మన తెలుగుకే కాదు, ఆల్మోస్ట్ ఫిల్మ్ ఇండస్ట్రీ మొత్తం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎప్పుడు కూడా నెంబర్ పార్ట్ టూ అనేది అంత ఇంపాక్ట్ ఎప్పుడు ఇవ్వాలి ఒక బాహుబలి చెప్తే
మనం బాహుబలి టూ ఏ చూస్తున్నాము సో పుష్
చూస్తున్నారు. ఇప్పుడు ఇది కూడా ఆ స్థాయికి వెళ్తుందని అనిపిస్తుంది. అంత బాగా అంత ఇంపాక్ట్ కనపడతారు.
అనుకుంటున్నారు, కనిపిస్తుంది.
So hope for the best also.
So అందరూ ఈ మూవీకి రెండు వేల కోట్లు వసూలు చేస్తుందని అంచనాలు చేస్తున్నారు. అంత వసూలు రాబడుతుంది అంటారా?
అది రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు ఇవన్నీ అది కాదు, డెఫినెట్గా ఇటు మంచి కమర్షియల్ మూవీ అవుద్ది.
<laughs> ఓకే.
డిస్ట్రిబ్యూటర్లు అందరూ దానికి మంచి కాస్ట్ తోటి కొన్నారు, ఆ కొన్న వాళ్ళందరూ సేఫ్ అవుతారని కనిపిస్తుంది. ఇప్పుడు నేను నేను ఎప్పుడు ఒక సినిమా వాడిగా నేనేం చూస్తానంటమ్మా, ఇలాంటి costly well made costly made pictures అవి ఆ డిస్ట్రిబ్యూటరు, బయ్యరు, ఎగ్జిబిటరు, ప్రొడ్యూసరు వాళ్ళు బ్యాక్ సేఫ్ అవ్వాలని కోరుకుంటారు. ఎందుకంటే అదైతే ఇండస్ట్రీ బాగుంటుంది.
అవును.
ఇంత పెద్ద బడ్జెట్ సినిమా ఏమాత్రం మిస్ అయిందంటే ఆ రొటేషన్, ఇక్కడ ప్రొడ్యూసర్ పెట్టిన డబ్బు అట్లా వెళ్ళి మళ్ళీ ఆడియన్స్ ఇచ్చే డబ్బు మళ్ళీ తిరిగి రావాలి.
ఎస్, ఎంతో మంది పనిచేస్తూ ఉంటారు
ఆ డబ్బు అలా రొటేషన్లో ఇండస్ట్రీకి వస్తేనే ఇండస్ట్రీ మళ్ళీ ఉంటుంది.
ఇండస్ట్రీ మళ్ళీ ఇలాంటి మంచి మూవీస్.
తప్ప ఆగిపోయిందంటే ఇంత పెద్ద ఐదు వందల కోట్లు, ఆరు వందల ఏడు వందల కోట్లు పెట్టి తీసి సినిమా ఆగిపోయిందంటే, బ్రేక్ అయిందంటే ఇండస్ట్రీ ఫైనాన్షియల్ ఇబ్బంది వస్తుంది. అది రాకూడదు, సక్సెస్ అవ్వాలని కోరుకుంటాను. ఆ కోరిక ప్రకారం నాకు ఇది అందరినీ సేఫ్ చేస్తుంది, బ్రహ్మాండం కలెక్ట్ చేస్తుంది. అది మూడు వందలు రెండు వేలు ఇస్తా మూడు వేలు ఇస్తా అని అది కాలం నిర్ణయిస్తారు తప్పితే it will be successful movie. అందరినీ తృప్తిపరిచే సినిమా, ఆడియన్స్ని, ఫ్యాన్స్ని, ప్రొడ్యూ డిస్ట్రిబ్యూటర్ని, ప్రొడ్యూసర్ని, ఎగ్జిబిటర్ని అందరినీ తృప్తి అందరికీ తృప్తిపరిచే సినిమా.
సో ఆడియన్స్ అయితే పెట్టిన టికెట్ కి డిసప్పాయింట్ అవ్వరు అంటారు.
ఎవరు అయ్యో నాలుగు కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు అని
సో ట్రైలర్ లాంచ్ అయిన ఒక టూ అవర్స్ కే ఫోర్ మిలియన్ వ్యూస్ వచ్చి రికార్డ్ సృష్టించింది అంటున్నారు, కొత్త రికార్డులు సృష్టించింది అంటున్నారు. ఇది మీరు ఒప్పుకుంటారా దీనికి?
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ అది. ఇప్పుడు మామూలుగా అంత ఫుల్ ఎక్స్పెక్టేషన్ ఉంది, దాని మీద ఎంతో ఎక్స్పెక్టేషన్ ఉంది, ఎందుకు పెద్దది హిట్ అయింది. మామూలుగా సినిమా హిట్ కాకుండా ఆ సినిమాకి అర్జున్కి నేషనల్ అవార్డు వచ్చింది. సో ఆ మైండ్లో ఎవరికైనా సరే అంటే ఆ నేషనల్ అవార్డు ఈ పర్ఫార్మెన్స్కి వచ్చింది, ఈ సినిమాకే వచ్చింది అవార్డు కనుక ఆ దృష్టి ఉంటుంది. సో అందువల్ల ఫుల్ ఎక్స్పెక్టేషన్లో రాగానే ఏంటి ఏంటని మామూలు ఆ ఒట్టి ఫ్యాన్స్ ఆ సినిమా ఫలో ప్రతి సినిమాలో ఎవరు చూస్తాడు.
పైగా ఆడియన్స్ కి కూడా ఆ సినిమా హిట్ అయిందంటే ఆ హీరోకి ఆ హీరో చేస్తేనే ఆ మూవీకి బాగా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు అనుకుంటేనే
అంతే అంతే అంతే. ఆ క్యారెక్టర్ ఇంకెవరు చేయలేదు, చేయలేరు అన్నట్టు చేశాడు దాంట్లో. అందుకంటే నేషనల్ అవార్డు ఊహించుకోలేము.
ఇంక ఈ మూవీలో ఇంకో హీరోని మనం ఊహించుకోలేము అన్నంత ఉంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు జడ్జ్ జడ్జ్ చేసినట్టు జస్టిస్ చేసినట్టు
ఎందుకంటే అలా చేసి చూపించాడు కదా ఆ క్యారెక్టర్ మనకే. ఈ క్యారెక్టర్కి ఎవరన్నా చేయగలరంటే క్వశ్చన్ మార్కే, అది అతనికే పరిమితం అన్నట్టు.
ఇమాజిన్ చేసుకోలేము.
ఇప్పుడు అలా ఒక్కొక్కటి రంగస్థలం, ఆ క్యారెక్టర్ ఎవరన్నా చేయగలరా, చేస్తే ఎలా ఉంటుంది, అది ఓన్లీ రామ్ చరణ్కి ఆ క్యారెక్టర్ అలా కొన్ని ఉంటాయి.
ఊహించలేము. రామ్ చరణ్ గారినే. అవును.
అలా ఈ క్యారెక్టర్ తనే అనేది ముద్ర, ఇంకొకడు అలా ఇంకొకటి ఊహించలేరు ఆడియన్స్ కూడా, ప్రేక్షకులు కూడా ఇంకొకడు నా క్యారెక్టర్లో. సో అలాంటి ఒక ముద్ర వేసాడు కనుక అందరూ చూడాలి చూడాలి చూడాలని ఎక్స్పెక్టేషన్ ఉంటుంది. రేపు మామూలు ఫ్యాన్సే కాకుండా ఆడియన్స్లో కూడా సినిమా ప్రేమికుడు ప్రతోడు చూడాలని ఆశపడే సినిమా అది కనుక ఆ ట్రైలర్ ఉంటుంది గ్యారంటీగా.
సినిమా. అయితే ఈ మూవీలో మనం అల్లు అరవింద్ గారు కూడా బాగా డబ్బులు పెట్టారని వింటున్నాము, ఇది ఎంతవరకు నిజం?
పెట్టుండొచ్చు, ఏముంది పెట్టుంటో, ఆయన ప్రొడ్యూసరే కదా, ఆయనే బయటోడు కాదు, సినిమా ప్రొడ్యూసర్. క్వాలిటీ కోసం ఇంకోటి
సో ఈ మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుంది, ఇంకా కొంచెం ఎక్కువ చేయాలి ఈ మూవీని ఇంకా.
డెఫినెట్గా హిట్ అవుతుంది. హిట్ అవుతుందని కో ఎక్స్పెక్ట్ చేయడం అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే for the sake of my industry, నేను ఇండస్ట్రీలో ఉన్నాను, ఆ ఇండస్ట్రీ పచ్చగా ఉండాలని కోరుకుంటారు కనుక అది ఖచ్చితంగా ఇలాంటి సినిమా.
సో ఒకే ఫ్యామిలీలో ఇద్దరు పాన్ ఇండియా స్టార్లు ఉన్నారు, allu arjun, రామ్ చరణ్. మరి ఒక నెల రోజుల గ్యాప్ లో ఇద్దరు మూవీస్ రిలీజ్ అవుతున్నాయి. మీరు ఏ మూవీ ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ అండ్ ఎక్కువ హిట్ అవుతుందని అంటారు?
ఏమి ఆడియన్స్లో అమ్మా, మీకు నువ్వు నేను మాట్లాడినప్పుడు వాళ్ళు ఒకే ఫ్యామిలీ, ఆడియన్స్ అలా ఉండదమ్మా, రెండు సినిమాలు అంతే.
<laughs> పైగా mega family
ఆడియన్స్ రెండు సినిమాలు, రెండు అనేది మనం చూస్తాం. ఆడియన్స్ సినిమా ప్రేమికుడికి, రియల్ ఆడియన్స్కి, ఈ ఫ్యాన్స్కి ఏదో ఉంటుంది కానీ రియల్ ఆడియన్స్కి ఆ ఈ సినిమా ఒట్టి ఫ్యాన్స్ చూస్తే సినిమాలు కావు కదా. ఒట్టి ఫ్యాన్స్ ఇస్తే మొదటి మూడు షోలే. ఫ్యా సినిమా ప్రతి సినిమా ప్రేక్షకుడు ప్రేక్షకులు అందరూ ప్రేక్షకులు అందరూ ఫ్యాన్స్ కాదు. సో ప్రేక్షకుల దృష్టిలో, ఆ జనరల్ ప్రేక్షకుల దృష్టిలో ఇది రెండు సినిమాలు అంతే,
సో పైగా ఇప్పటి కాలంలో ఒకప్పటి కాలంలా కాదు కాబట్టి ఇప్పుడు మూవీలో ఏంటంటే వన్ మంత్ గ్యాప్ కూడా సరిపోతుంది, ఎందుకంటే ఈ వన్ మంత్ లో చూసే వాళ్ళందరూ చూసేస్తారు కాబట్టి.
సరిపోతుంది అంతే. ఇప్పుడు ఎందుకంటే నాలుగైదు వారాలు అంతే, ఆడియన్స్ నెంబర్ ఆఫ్ థియేటర్స్ వేసేస్తున్నారు.
అవునవును,
సో చూడటానికి ఆడియన్స్ ఉన్న ఆడియన్స్ చూసేస్తారు కనుక అంతే.
ఎవరైతే థియేటర్ లో చూడాలో వాళ్ళందరూ ఈ గ్యాప్ లో చూసేస్తారు.
ప్లస్ ఈ సినిమా దీనికి ఎంత ఉందో ఆ సినిమా కూడా Shankar director, Dil Raju producer,
Release అయిన ఫైవ్ సిక్స్ డేస్ లో మనకి మూవీ టాక్ అనేది అయితే తెలిసిపోతుంది కాబట్టి.
తెలుసు.
సో అయితే మీరైతే రెండు సినిమా ఏది బాగుంటే అది హిట్ అవుతుంది అని అంటారా?
ఏది బాగుంటుందో రెండు. మళ్ళీ మళ్ళీ back to my word, as a cinema lover, as an industrial person, అది కూడా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మీకైతే అంటే మీ మైండ్ లో ఏది ఎక్కువ హిట్ అవుతుంది అని మీకు అనిపిస్తుంది?
రెండు హిట్ అవ్వాలని, ఏది నాకు ఇది తక్కువ, ఎందుకంటే రెండు నాకు నాకు సినిమాగా నేను ఎలా చూస్తున్నా అంటే ఆ హీరో ఈ హీరో వీళ్ళ ఫ్యామిలీ చోట్ల రెండు కాస్ట్లీ పిక్చర్స్, రెండు బాగా ఇన్వెస్ట్మెంట్ చేసిన పిక్చర్లు.
చూడు ఓకే.
సో ఈ రెండు ఏది కూడా మిస్ఫైర్ అవ్వకూడదు, బ్రహ్మ అవ్వాలి.
పైగా అది శంకర్ గారు డైరెక్టర్,
సో ఇద్దరు సేఫ్ అవ్వాలి, నా ఇండస్ట్రీ పైన జంబన రొటేషన్ జరుగుతూ ఉండాలి, బ్రహ్మాండంగా ఉండాలని కోరుకుంటాను నేను as a cinema lover, as a industry person.
బాగుండాలి.
నా కోరిక ఎందుకంటే కాస్ట్లీ పిక్చర్స్ రెండు కాస్ట్ బాగా పెట్టిన సినిమాలు అవి అవి కూడా మిస్ఫైర్ అవ్వకూడదు. అయితే నష్టపోయేది అభిమానులకి అభిమానులు ఏమైనా నష్టపోయేది నా ఇండస్ట్రీ. కొన్ని వేల మందికి లక్షల మందికి ఫుడ్ పెడుతున్న ఇండస్ట్రీ అది నష్టపోతుంది.
హ్మ్.
అది నష్టపోతే అనేక మందికి ఇండస్ట్రీకి ఇబ్బంది వస్తుంది.
జ-
సో రెండు ఖచ్చితంగా సక్సెస్ కావాలి, ఎందుకంటే కాస్ట్లీ పిక్చర్స్ కనుక వాళ్ళు కోరుకుంటారు.
హ్మ్. సో allu arjun కి పవన్ కళ్యాణ్ గారికి గొడవలు ఉన్నాయని ఆ, ప్రచారం జరుగుతుంది. మరి పుష్ప టూని వాళ్ళు ఏమైనా ఆంధ్రాలో బ్యాన్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎన్ని వాళ్ళ మొహాలు, ఇవాళ మొహాలమ్మ ఇలాంటి సినిమాని ఇప్పుడు Allu Arjun is not Telugu hero.
దీనికి ఏమన్నా?
ఇవాళ Arjun Arjun is pan India hero.
Pan India hero.
కేరళలో is almost one of the hero, తమిళనాడులో almost one of the hero.
కేరళలో కూడా is the అవునవును. Yes.
So ఇన్ని భాషల్లో ఉన్నాడు అతను ఏం చేయాలి? కేరళలో వెళ్ళి ఏం చేస్తారు? ఏ పిచ్చి మాటలు. ఒక సినిమాని ఈ ఫ్యాన్స్ గొడవలు ఏమి చేయలేరు. ఈ fans are not the total fan, ఈ టోటల్ ఆడియన్స్ అమ్మ.
ఆడియన్స్ ఒక వర్గం.
ఈ ఫ్యాన్స్ ఓన్లీ ఒక పర్సంటేజ్, ఒక పర్సంటేజ్ అంటే just meagre percentage.
ఉమ్, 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 um, ఉమ్,
They are not the major percentage, meagre percentage. వీళ్ళు బాగుంటే ఒకటి రెండు సార్లు చూస్తారు ఫ్యాన్స్ అని, బాగాలేకపోతే మూడో షోకి రారు వీళ్ళు.
ఉమ్.
ఎన్నో చూసాం మనం పెద్ద పెద్ద సినిమాలు కూడా
ఎంత పెద్ద హీరో అయినా సరే, ఎంత అభిమానులు ఉన్నా ఆ సినిమా బాగాలేకపోతే ఎవరు చూడరు.
బాగాలేదు అంటే రెండో రెండో రోజుకే మ్యాట్నీ ఫుల్ కాదు కదా.
ఉమ్. రెండో రోజు, మూడో రోజు. అవును అవును.
కనుక ఈ ఫ్యాన్స్ అనేవి ఉన్నాయి అరుపులకి కేకలకి హడావిడికి తప్పితే ఒరిజినల్ ఆడియన్స్ వాళ్ళు కాదు.
సో ఆడియన్స్. ఉమ్, ఉమ్, ఉమ్,
సినిమా ప్రేమికులు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
వీళ్ళు ఒక percentage, major percentage cinema lovers.
Cinema lovers.
Cinema lovers వాళ్ళ సినిమా అనేది వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, సినిమానే.
ఉమ్, ఉమ్,
వారికి సినిమాని అంతగా ప్రేమించి ప్రేక్షకులు నాకు లక్ష కోట్లాది మంది మన మనకు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సినిమా వెళ్తుంది, ఈ ఫ్యాన్స్ పాయింట్ కాదు.
ఉమ్.
కనుక వాళ్ళెవరు బ్యాన్ చేయాలని కోరుకోరు, వీళ్ళేదో అనుకుంటారు పిచ్చి.
ఉమ్. కానీ మనం ఈ మెగా ఫ్యామిలీకి allu arjun కి గొడవలు, ఆ, ఈ ఫ్యాన్స్ మధ్య ఉన్న వారు ఎప్పటి నుంచో చూస్తూ ఉన్నాం మనం ఈ సోషల్ మీడియాలో. కానీ ఒకవేళ ఈ వీళ్ళ మధ్య ఏ గొడవలు లేకపోతే వాళ్ళు బయటకు వచ్చి ఏ ఆడియో ఫంక్షన్స్ లో కానీ లేదంటే వచ్చి మా ఫ్యాన్స్ మధ్య వారిని వాళ్ళు ఎందుకు ఆపడం లేదు?
అదే చేయాలమ్మా బుద్ధి.
ఉమ్,
నేను చాలాసార్లు చాలా ఆ విషయం జరిగినప్పుడు కూడా చెప్పాను, ఇది తప్పు రాజేసింది ఈ వీళ్ళిద్దరి మధ్య చిచ్చు రాజేసింది ఎవరు?
ఉమ్,
నాగబాబు. ఇప్పుడు అతను వెళ్ళాడు, ఎన్నికలకి వెళ్ళాడు, తన ఫ్రెండ్కి ఇచ్చిన మాట స్నేహధర్మం కోసం ఇచ్చాను మాట మాట కోసం వెళ్ళాడు.
ఉమ్, ఉమ్,
వెళ్ళినప్పుడు కూడా చెప్పాడు, నాకు ఏ పార్టీకి సంబంధం లేదు, కేవలం నా స్నేహితుడి కోసం నేను వెళ్ళాను అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
దాన్ని గౌరవంగా స్నేహధర్మం పాటించాడు, అప్రిషియేట్ చేయలేదు. స్నేహితుడి కోసం అని ఒక మాట ఇచ్చిన స్నేహ మాట కోసం వెళ్ళాడు, గౌరవంగా వదిలేయాలి.
ఉమ్,
ఇప్పుడు అందుకనే అమితాబ్ కథ, అమితాబ్ విషయం కూడా చెప్తాను. Amitabh great star, Amitabh Bachchan. Amitabh Bachchan Gujarat vibrant Gujarat అనే ప్రోగ్రామ్కి మోడీ గారు ప్రోగ్రామ్కి ఈయన్ని అంబాసిడర్గా ఉండమన్నారు.
ఉమ్,
మూడు ఈయన ఈయన మరి కాంగ్రెస్ సపోర్టరు అయినా సరే అడిగారు. అడిగితే ఆయన ఆ పార్టీ పొలిటికల్ పాయింట్ పక్కన పెట్టి యాక్సెప్ట్ చేశారు. అదే టైంలో జయా బచ్చన్ పార్లమెంట్లో మోడీ గారిని విమర్శిస్తూ ఆవిడ మాట్లాడింది. ఆవిడ కాంగ్రెస్ ఎంపీగా మాట్లాడింది. ఇలాగ ఆడియన్స్ అడిగారు, జర్నలిస్ట్ అడిగారు, ఏమండి మీరేమో మోడీ గారి వైబ్రెంట్ గుజరాత్కి అంబాసిడర్గా వెళ్ళి తిరుగుతున్నారు, మీరు పబ్లిష్ చేస్తున్నారు చేస్తున్నారు మీ వైఫ్ ఏమో మోడీ గారు తిరుగుతూ పార్లమెంట్లో మాట్లాడింది అంటే ఆయన ఏమన్నా అంటే చాలా గౌరవం, అది పెద్దరికం అనేది. ఆయన ఏమనంటే అదే ఉంది అమ్మాయి అభిప్రాయం, అమ్మాయి అభిప్రాయం, నాకు వైబ్రెంట్ గుజరాత్ గురించి చెప్పినప్పుడు మోడీ గారు చెప్పినప్పుడు విన్నాను, దాని గురించి చూశాను, నాకు బాగా నచ్చింది, ఇది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే ఇది నాకు కలిగింది, అందుకని నేను యాక్సెప్ట్ చేశాను.
అభిప్రాయంతో.
ఆవిడ బీజే కాంగ్రెస్ ఎంపీ, కాంగ్రెస్ ఎంపీగా కాంగ్రెస్ సిద్ధాంతాన్ని కట్టుబడి ఆవిడ మాట్లాడుతుంది. సో దీంట్లో అందుకని మేము ఇద్దరు విడాకులు తీసుకోవాలి ఇప్పుడు, what nonsense you're talking అని అన్నాడు. అంతే, దెబ్బకి ఆవిడ అభిప్రాయం అంటే ఆవిడ నా అభిప్రాయం నాది. నేను అప్పుడు ఒక గతంలో కాంగ్రెస్, నేను ఎప్పుడు కాంగ్రెస్ పొజిషన్లో లేను, కాంగ్రెస్లో ఉన్న కాంగ్రెస్గా ఉన్నాను, ఇప్పుడు లేను. కాకపోతే ఆయన అడిగారు, పెద్ద ఆయన అడిగినప్పుడు నేను నాకు నచ్చింది, నచ్చకపోతే వెళ్ళేవాడిని కాదు. ఆయన అడిగారు, నచ్చింది, ఆ ప్రోగ్రామ్ నచ్చింది, బాగుంది, సో నేను ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి నేను ఉపయోగపడతానంటే సంతోషపడ్డాను, వెళ్ళాను. అలాగే అమ్మాయి వాళ్ళ పార్టీ కోసం మాట్లాడింది. వాటి దీంట్లో దీని కాంట్రవర్సీ ఏముంది, ఎందుకు మీరు దీని గురించి మాట్లాడతారు, మేము ఇద్దరు విడాకులు తీసుకోవాలంటారు ఇప్పుడు దీనికోసం అని అన్నాడు సరదాగా. దాంతో సైలెంట్ అయిపోయి. ఇది పెద్దరికం. అదే పెద్దరికంగా ఆనాడు నాగబాబు గారికి మాట్లాడుంటే ఏదో ఏముంది, తన ఫ్రెండ్స్ కోసం వెళ్ళాడు, it's all right, దానివల్ల ఏముంది, అది వెళ్ళాడు చెప్పేశాడు కదా ఏ పార్టీకి సంబంధం లేదు నాకు అని, ఇంకా దాని గురించి ఎందుకని అని ఉంటే పోయేది. అనవసరంగా ఆయన వెళ్ళినవాడు నావాడైనా మావాడు కాదు, మావాడు ఈ మావాడు మా పరాయివాడు అని మాట్లాడాడు.
అండ్ అర్జున్ గారు కూడా ఒక ఆడియో ఫంక్షన్ లో నేను చెప్పను బ్రదర్ అని అనడం కూడా కొంచెం కాంట్రవర్సీ అయింది ఆ టైంలో కొంచెం కొంచెం.
అది కాంట్రవర్సీ వీళ్ళు చేశారమ్మా. ఇప్పుడు మీడియా చేస్తే యాక్చువల్గా అతను ఏంటి ఏమన్నాడు, అక్కడ ఎవరో ఆ ఫంక్షన్కి పిలిచారు, వస్తావో రావో అనుకున్నాము అని అంటే అప్పుడు దానికి సమాధానంగా తను మాట్లాడప్పుడు నేను కావాలనుకుంటే ఎక్కడికైనా వస్తాను, నాకు నచ్చితే ఎక్కడికైనా వస్తాను అని ఆ సందర్భానికి సంబంధించి వాళ్ళు ఈయన పిలిచింది అమ్మాయి, వస్తాడో రాడో అనుకున్నాను అనుకున్నాను వచ్చారు సంతోషం అని అమ్మాయి అంటే దానికి కౌంటర్, వస్తాడో రాడో అనుకోకుండా నాకు నచ్చితే ఎక్కడికైనా వస్తాను అన్నాడు. దాన్ని దీనికి అట్రిబ్యూట్ చేసి మీడియా చేసిన గోల తప్పితే యాక్చువల్గా అతన్ని not intense. అంటే ఇది వాళ్ళే పెద్దవాళ్ళే, ఎందుకంటే ఒక్కటి మినిమం కామన్ సెన్స్ అన్న, మీ ఈ ఫ్యాన్స్ కొట్టుకుంటాం వల్ల ఎవరికి నష్టం? ఘట్టమనేని ఫ్యామిలీకి నష్టమా నష్టమా నందమూరి ఫ్యామిలీకి నష్టమా, అక్కినేని ఫ్యామిలీకి నష్టమా, ఇంకే స్టార్ హీరో ఫ్యామిలీకైనా నష్టమా? మీకే కదా.
ఫ్యాన్స్ కి
మీ మీ ఫ్యామిలీలో ఉన్న బావ బావమరుదులు మీరే కదా, మీలో మీరు కొట్టుకుంటే నష్టం ఎవరికి? మీకే కదా. మినిమం కామన్ సెన్స్ ఇది. మనం మనం నష్టపరుచుకుంటూ మనం మన ఫ్యాన్స్ రెచ్చగొట్టేందుకని వాళ్ళు అనుకోవాలి.
సో వాళ్ళకు ఉందని అంటున్నారా మీరు?
ఉండకపోతే నాగబాబు ఎందుకంటాడు? కాదు, కాకపోతే ఆ రోజే నాగబాబు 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 అన్నప్పుడు చిరంజీవి గారు ఖండం చేశారు, అందుకని ఇమీడియట్ గా ట్వీట్ తీసేశారు నాగబాబు, దాన్ని ఆయన ఖండం చేశారు.
సో అందుకనే ఫ్యాన్స్ మధ్య వారిని కూడా వాళ్ళు ఆపడం లేదని అంటారు.
అట్లా ఇవాళ ఇప్పుడు కూడా నా ఉద్దేశం వీళ్ళని ఈ ఆపండి, not stop this అని ఒక్క మాట చిరంజీవి గారి లెవెల్లోనూ లేకపోతే కనీసం నాగబాబు రగిలిచ్చాడు కనుక నాగబాబు అయినా వదిలేండి ఇది, దీని గురించి మీరు అనేది నా ఫ్యాన్స్ హ్యాండిల్ చేస్తుంది నాగబాబు, నాగబాబు హ్యాండిల్ చేస్తాడు.
అని చెప్తే ఫ్యాన్స్ మధ్య ఉన్న
సో నాగబాబే రచ్చ స్టార్ట్ చేశాడు, ఇగ్నైట్ చేశాడు ఆ ఫైర్ని, తనే క్లోజ్ చేసేస్తే గౌరవంగా ఉంటుంది.
సో వరుణ్ తేజ్ గారు కూడా మొన్న ఈ మధ్య ఒక రీసెంట్ ఇంటర్వ్యూలో మనం ఎవరి వల్ల ఎదిగామనేది పేరు మర్చిపోకూడదు అనని ఇలాంటి వ్యాఖ్యలు చేశారు.
అది అది వరుణ్ తేజ్కి ఫుల్ అవగాహన లేదు, ఎవరి వల్ల ఎవరు గెలిచే ఎవరు ఎదిగారు ఆ లెక్క చూసుకుంటే వరుణ్ తేజ్ ఎవరి వల్ల ఎవరు అని ఇద్దరు ఒకళ్ళ వల్ల ఒకళ్ళు. అల్లు రామలింగయ్య గారు అనే వ్యక్తి లేకపోతే, అరవింద్ లేకపోతే మీ మీ ఎదుగుదల ఎంత ఉండేదా? మీరు మీరు వచ్చినప్పుడు ఇండస్ట్రీకి అడుగు పెట్టినప్పుడు వాళ్ళ బాబా పెదనాన్న అడుగు పెట్టినప్పుడు వరుణ్ తేజ్ తెలుసుకోవాలి, వాళ్ళ పెదనాన్న ఇండస్ట్రీలో అడుగు పెట్టినప్పుడు అప్పటికి అల్లు రామలింగయ్య గారు ఒక బ్రాండ్, అప్పటికి అల్లు అరవింద్ ఒక ప్రొడ్యూసర్. నువ్వు వచ్చావు ఇండస్ట్రీకి వచ్చావు, ఆ ఇంటి అల్లుడు అయ్యేటప్పటికి నీకు ఇండస్ట్రీ మొత్తం సొంతమైంది. ఎందుకంటే అప్పటికి అల్లు రామలింగయ్య ఇండస్ట్రీలో పెద్ద మనిషి, అందరికీ బాగా.
పెద్ద మనిషి.
సో అందువల్ల నువ్వు సొంతం అయ్యావు ఇండస్ట్రీకి. లేకపోతే మామూలు ఆర్టిస్ట్గా నువ్వు సక్సెస్ అయ్యాడు, స్టార్ అయ్యేవాడు, అది కాదట్లా. కానీ అల్లు రామలింగయ్య గారి పేరు నీకు ఆ కుటుంబానికి అల్లుడు అవటంలో ఇండస్ట్రీ మొత్తం నీకు మా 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 సొంతం అయింది.
సొంతమైన.
సొంతం అయ్యటం నువ్వు నీ ఎదుగు నీ నీ ఎదుగుదలకు ఉపయోగపడింది. నీ ఎదుగుదలకి నీ బావమరిది అరవింద్ ఎంతో ఎంత బ్రెయిన్ వర్క్ వెనకాల మేధస్సు ఎంత ఉందో మా లాంటి వాళ్ళకి తెలుసు. మొదటి నుంచి ఉన్న వాళ్ళు ఆ రోజు నుంచి చంద్ర చిరంజీవి అడుగు పెట్టిన రోజు నుంచి చూస్తున్న వాళ్ళు మాకు తెలుసు ఎంత ఎంత మేధావితనం, అతని వెన్నెముకలాగా ఎంత అండగా నిలిచాడు. ఎప్పుడు రామారావు గారు రాజకీయాలకు వెళ్తే ఆ గ్యాప్ని ఎవరు కాకుండా చిరంజీవి ఆ గ్యాప్ని అందుకుంటానికి ఆయన ఎలాంటి మాస్టర్ ప్లానింగ్ చేసుకున్నాడు మార్క్ ఇండస్ట్రీలో, ఏ ప్రొడ్యూసర్ ఏ డైరెక్టర్ ఎట్లా బ్లాక్ చేస్తే మొత్తం తన మా బావకు ఉపయోగించుకున్నాడు. అలా కృష్ణ గారు ఇండస్ట్రీకి దూ దూరం అవుతున్న రోజుల్లో ఆ గ్యాప్ను కూడా మరొకళ్ళు ఎవరు ఆక్యుపై చేయకుండా, వాళ్ళ సూపర్ స్టార్స్ వాళ్ళిద్దరు ఆ గ్యాప్ వాళ్ళ చుట్టూ ప్రొడ్యూసర్ ఉన్నారు.
చిరంజీవి గారు.
వాళ్ళు ఎప్పుడైతే గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్లో వేరే హీరో దూరకుండా అవకాశం ఇవ్వకుండా ఈయన మాస్టర్ ప్లాన్ అలా అల్లుకుంటూ వాళ్ళు దాంతో ఈయన మా మామూలు స్టార్ కాకుండా మెగాస్టార్ కాగలరు.
మెగాస్టార్.
వరుణ్ తేజ్ మాట ముందు వెనక తెలియకుండా పిల్లాడు తనకి ఎవరు ఎవరు ఇద్దరు ఒకరికొకళ్ళు ఒక అల్లు ఫ్యామిలీ వారి చిరంజీవికి ఉపయోగపడితే చిరంజీవి అల్లుకు ఉపయోగపడ్డాడు. సో ఒకరికొకళ్ళు ఉభయత్ర, ఒకరికొకళ్ళు ఒకళ్ళ వల్ల ఒకళ్ళు కాదు, ఒకళ్ళ ఒకళ్ళ వల్ల ఒకళ్ళు కాకుండా ఇద్దరు ఒకళ్ళతో ఒకళ్ళు, ఒకళ్ళకు ఆరంభంలో అక్కడ వాళ్ళు ఉపయోగపడితే తర్వాత ఈయన మెగాస్టార్ ఈయన ఉపయోగపడుతుంది.
ఒకరితో ఒకరు వచ్చారు ఇండస్ట్రీకి.
సో ఇది తెలియదు వరుణ్ తేజ్.
వరుణ్ తేజ్.
సో ఏదో తను కంటే తనకు ఓన్లీ చిరంజీవి, తనకు ఓన్లీ చిరంజీవి, చిరంజీవిని బట్టే తను, లేకపోతే తను కాదు, చిరంజీవిని బట్టే నాకు నాకు పడతాడు. బట్ allu arjun అలా కాదు, అల్లు రామలింగయ్య, అల్లు అరవిందు తను ఒక అల్లు హెరిడిటీ ఉంది, అల్లు
అవును. సో ఈ చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి వచ్చిన ఈ నాగేంద్ర బాబు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళంతా చిరంజీవి గారి నుంచి వచ్చిన వాళ్ళు. బట్ allu arjun అలా కాదు.
వచ్చిన వాళ్ళే. allu arjun అలా కాదు, ఒక మీరు ఇండస్ట్రీలో అడుగు పెట్టడానికి ముందున్న అల్లు రామలింగయ్య గారు ఒక బ్రాండ్, అది ఒక brand Allu Ramalingaiah. So he has got every right to claim himself as individual కదా.
సో ఫ్యాన్స్ కి ఎందుకు తెలియట్లేదు అంటారు? అంటే ఎప్పటి నుంచో
ఫ్యాన్స్ తిరిగిపోవటానికి అదిగా చెప్పడం తప్పు నాగబాబుది. నాగబాబు అనవసరంగా రేపాడు దీన్ని, ముందు వెనక ఆలోచన లేకుండా కొంచెం తప్పన అనేసాడు. అలా అనకుండా ఉంటే అసలు రగిలేది కాదు. ఏదో అతని పని అతను పని వెళ్తూ ఉంటుంది. ఇదే మాట అమితాబ్ బచ్చన్ కన్నా జెంట్లు గారు అన్నట్టు అదే ఉంది, తన తన ఫ్రెండ్స్ కోసం వెళ్ళాడు, it's okay, దానివల్ల నా ఊడింది ఏముంది పోయింది ఏముంది అని ఒక మాట అనేసి ఉంటే పోయేది కదా. అలా అంటే గౌరవంగా ఉండేది, ఇంకా పెరిగేది.
అంతే. సో ఆయనే స్టార్ట్ చేశారు కాబట్టి నాగేంద్ర బాబు గారు ముగిస్తే అయిపోతుంది, ఫ్యాన్స్ మధ్య వారు అనేది ముగుస్తుంది అంటారు.
ఆయనే ముగిస్తారు అంతే అంతే.
సో అంటే రీసెంట్ గా నేను సోషల్ మీడియాలో ఏం చూసానంటే allu arjun గారు ఈ pushpa two కోసం త్రీ హండ్రెడ్ క్రోర్స్ తీసుకున్నారు అనని చూసాను నేను ఒకటి.
అది అనుకుంటున్నారు అనుకుంటున్నారా
ఇది అంటే ఇండియాలోనే హైయెస్ట్ పెయిడ్ యాక్టర్ అని రాశారు ఒక సోషల్ మీడియాలో ఒక వార్త అది.
వస్తుంది, తీసుకున్నా తీసుకుని ఉండొచ్చు అమ్మా, ఏముంది తీసుకున్నా తీసుకుండొచ్చు.
సో త్రీ హండ్రెడ్ క్రోర్స్ తీసుకున్నారంటారు.
ఇప్పుడు ప్రభాస్ తీసుకుంటున్నాడు, ప్రభాస్ నేషనల్ ఐకాన్ అయ్యాడు కదా. సో ఇతని పుష్పకి మరి నేషనల్ అవార్డు వచ్చిన ఆ రేంజ్ లో మూడు వందల యాభై కాకపోయినా తీసుకుంటా, పెద్ద అమౌంటే తీసుకుంటాడు, పెద్ద అమౌంట్ తీసుకుంటే తీసుకున్న అర్హుడే కదా.
Three hundred
ఇప్పుడు బ్లాక్ మెయిలింగ్ తీసి చెప్పి తీసుకుంటారు కాదు కదా, ఒక అర్హతను బట్టి తీసుకున్నాడు.
అదే
ఎంత తీసుకున్నాడు మార్కెట్ని బట్టి, దానికి ఉన్న సేల్స్ని బట్టి, వాళ్ళ ప్రమాణమైన సేల్స్ అయింది, విపరీతమైన.
వాళ్ళకున్న మార్కెట్ ని బట్టి.
So he is eligible for that. అది మూడు వందలు, మూడు వందల యాభై, రెండు వందల యాభై అది eligible, what ever it is. అర్హతను బట్టి తీసుకుంటున్నాడు కానీ వేరే కాదు.
అర్హత వాళ్ళకున్న డిమాండ్ ని బట్టి. సో పుష్ప వన్ లో సమంత చేసిన ఐటమ్ సాంగ్ ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఇప్పుడు pushpa two లో శ్రీలీలతో చేస్తున్నారు, అది అంతే రేంజ్ లో ఉండబోతుంది అంటారా?
డెఫినెట్ గా Sreeleela is no less than కదా, మంచి మంచి డాన్సర్.
అండ్ మంచి డాన్సర్ గా కూడా తనకి పేరు ఉంది.
పైగా ఇప్పుడు బన్నీను ఏమో ఇద్దరు డాన్స్లు ఎంత సూపర్ హై ఎక్స్పెక్ట్, ఇద్దరు ఏమి దుమ్ము లేపుతారో చూడాలి.
సో సో హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో సమంతతో కంపేర్ చేస్తే శ్రీలీల ఇంకా మంచి డాన్సర్ కాబట్టి.
ఇంకా మంచి డాన్సర్ బాగా సుమ్ము ఏమి దుమ్ము లేపుతారో చూడాలి. సాంగ్ డెఫినెట్గా ఇద్దరు కాంబినేషన్ డెఫినెట్గా బాగా బాగుంటుంది. అది స్పెషల్ ఐటమ్ కనుక ఆడియన్స్ కూడా ఒక స్పెషల్ ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓకే. సో మ్యూజిక్ గురించి ఆలోచిస్తే ఆ, మనం పుష్ప వన్ కి దేవిశ్రీ గారు ఒక్కటే మొత్తం కంపోజ్ చేశారు. ఇప్పుడు పుష్ప టూ లో ఒక సగం వరకు ఆయన డ్రాప్ అయిపోయి ఇప్పుడు తమన్ రిమైనింగ్ మ్యూజిక్ ఇచ్చారని మనం వింటున్నాము. సో దేవిశ్రీ గారు డ్రాప్ అవడానికి కారణం ఏంటంటారు?
ఏం లేదు, మా దేవిశ్రీ డ్రాప్ అవటం అలాంటి పాటలన్నీ తనే చేశాడు. రీ రికార్డింగ్ రీ రికార్డ్ అనేది తమన్కి ఒక స్పెషల్ బ్రాండ్ వచ్చింది ఈ మధ్యకాలంలో. Re recording background score Thaman దుమ్ము లేపుతున్నాడు అని వచ్చింది,
Background score Allu Arjun Thaman combination లో కూడా మంచి హిట్స్ ఉన్నాయి.
మంచి హిట్స్ ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
ప్లస్ రీ రికార్డింగ్ ఇప్పుడు ఉన్న వాళ్ళలో the best అనిపించుకుంటున్నాడు తమన్. ఏ సినిమా చూసినా రీ రికార్డింగ్ వల్ల బ్యాక్గ్రౌండ్ స్కోర్ వల్ల సీన్స్ ఎలివేట్ అవటము అవన్నీ అతనికి మంచి పేరు వస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో మ్యూజిక్ is talent అంతే. ఇంత పెద్ద సినిమాకి ఇంత పెద్ద దాంట్లో ఒక పెద్ద పెద్ద సినిమాలో నలుగురేసి మ్యూజిక్ డైరెక్టర్ కూడా పనిచేస్తారు దీన్ని బట్టి.
అవును అవును. ఉమ్.
ఇప్పుడు దీంట్లో పాటలు డెఫినెట్ గా దేవి బ్రహ్మాండంగా చేశాడు.
ఉమ్.
సో రీ రికార్డింగ్ చేయగలడు, చేయలేడని కాదు.
ఉమ్.
అతనికన్నా మంచి ఫామ్ లో ఉన్నాడు, మంచి పేరులో ఉంది కదా తమన్నా అంటే మ్యూజిక్ దుమ్ము లేపేస్తున్నాడు.
ఉమ్.
రీ రికార్డింగ్ అంటే సీన్స్ ని రీ రికార్డింగ్ ఎందుకంటే అమ్మా సీన్స్ ని ఎలివేట్ చేయడానికి, ఉన్న తీసిన కంపోజిషన్ లోంచి ఇంకా దాన్ని ఎలివేట్ చేయడానికి ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా ఇంపార్టెంట్.
ఉమ్. ఓకే. ఉమ్.
వాళ్ళ ఆడియన్స్ లో చాలా ఇంపాక్ట్ ఎక్కువ ఉంది. ఎందుకంటే గతంలో లాగా కాదు, వాళ్ళ ఆడియన్స్ స్టీరియోఫోనిక్ సౌండ్ దాంట్లో ఆ సౌండ్ ఎఫెక్ట్స్ తో బాగా ఆడియన్స్ ఎదురు చూస్తున్నారు.
ఉమ్. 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 ఉమ్.
మామూలుగా ఉందంటే ఎంజాయ్ చేయట్లేదు వాళ్ళు, దాంతక దా ఉంటేనే కానీ ఎంజాయ్ చేయట్లేదు.
ఉమ్. ఉమ్.
మామూలుగా మనం చూసే పరిస్థితి బ్యాక్గ్రౌండ్ అది ఇవ్వగలడు, అందుకని వాడుకోవచ్చు.
మంచి హైలైట్ సీన్స్ దగ్గర మంచి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోరుకుంటున్నారు.
దేవుడు ఒక టాలెంట్ కూడా
సో పుష్ప వన్ కి అయితే దేవిశ్రీ గారు కంప్లీట్ గా జస్టిస్ చేశారు. మరి pushpa 2 కి ఇప్పుడు ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్లు కాబట్టి ఇది ఇంకా హై అనుకోవచ్చా మనం? హై హై లెవెల్లో ఉండొచ్చు అని.
ఇంకా అంతే, వన్ ప్లస్ వన్ టూనే అంతే, వన్ ప్లస్ వన్ టూ అవుతుంది కదా.
సో ఫైనల్ గా pushpa two గురించి మీరేం చెప్పబోతారు?
Pushpa two it is going to be phenomenal hit అని నేను ఎదురు చూస్తున్నాను.
ఉమ్, ఉమ్,
ఫినామినల్ హిట్ అవుద్దని ఎదురు చూస్తాను. ఎందుకంటే కష్టపడి తీశారు, చాలా క్వాలిటీ కోసమని రిలీజులు కూడా పోస్ట్ పోన్ చేసుకుంటూ ఇన్నాళ్ళు తీశారు.
ఉమ్, ఉమ్,
సుకుమార్ ఎందుకంటే ఏంటంటే Sukumar is a director with sense, director with ఆషామాషిగా A scene ఉండదు, పర్పస్లెస్ గా ఏ సీన్ ఉండదు, అది
um, ఉమ్. మన సుకుమార్ గారి మూవీస్ అన్ని చూసుకుంటే కూడా ఆయన ఒక్కసారి చూస్తే మనకి ఇంకా ఇంకా చూడాలనిపిస్తుంటుంది ఆ మూవీ.
చూడాలనిపిస్తుంది. సో అది సినిమాలన్నింటిలో కూడా ఆ టెంపో, ఆ కాన్సెప్ట్, కంటెంట్ చాలా డిఫరెంట్ గా బాగుంటాయి. కనుక అతను బాగా తెలుసు, ఒక హిట్ కొట్టాము, ఆ హిట్ కంటిన్యూషన్ ఇది నెంబర్ టూ, సో దీన్ని మనం బ్రేక్ చేయాలంటే ఆ జాగ్రత్తతో చేయాలని డెఫినెట్ గా సెన్సిబుల్ డైరెక్టర్ కనుక ఖచ్చితంగా బాగా చేసి ఉంటాడు. So it will be a biggest hit of the year అని ఎదురు చూస్తున్నాను.
ఇది దీంతో బ్రేక్ అయిపోతుంది, ఎందుకంటే ఆర్య టూ అనేది మనకి కొంచెం ఫ్యాన్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యారు.
అంటే ఆరంభం ఇయర్ ఎండింగ్ ఈ బ్యాంగ్ తోటి Pushpa two bang year ends, next year మళ్ళీ రామ్ చరణ్ తోటి స్టార్ట్ అవుతుంది.
<laughs> Okay, thank you so much sir, thank you.